ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. నా ప్రతి కార్తీక పౌర్ణమి పుట్టినరోజుకి నేను బాబావారి గుడిలో 365 ఒత్తులు వెలిగించటం, బాబా గుడికి వెళ్ళటం ఇలా బాగా చేసేదాన్ని అండి. ఒకసారి ఏమైందంటే కొత్తూరు తాడేపల్లి పంచముఖాంజనేయ స్వామి వారి గుడి ఉంటుందండి. అక్కడ వేద పండితులు ఉంటారు, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు వేదం నేర్చుకుంటూ ఉంటారు. చక్కగా వాళ్ళకి భోజనం పెడితే ఎంత మంచిదో నా పుట్టినరోజుకే అని చెప్పి కొత్తూరు తాడేపల్లి దగ్గర వాళ్ళతో మాట్లాడి చక్కగా మంచి మడిగా చేస్తారండి. పిల్లలందరూ 30 మందో ఎంతమందో ఉన్నారు, 35 మందో. వాళ్ళందరికీ భోజనము నా పుట్టినరోజున ఆ వేద పండితులందరికీ చక్కగా ఉపవాసం ఉండి సాయంత్రం పూట వాళ్ళకి భోజనాలు ఏర్పాటు అన్నీ మాట్లాడి వాళ్ళే చేస్తారట, మనం డబ్బు కడితే అవన్నీ రెడీ చేసుకున్నానండి. తెల్లారితే ఇంకా కొత్తూరు తాడేపల్లి వెళ్ళి వాళ్ళందరికీ చక్కగా నేనే నా చేతి మీద వాళ్ళకి వడ్డం చేసేటట్టు చక్కగా తాంబూలము దక్షిణ అందులో పెట్టి ఇచ్చుకునేటట్టు అందరికీ చక్కగా నమస్కారాలు చేసుకుందాము అని నేను అంతా ప్రిపేర్ అయ్యానండి. తెల్లవారితే అక్కడికి వెళ్దాం అనగా స్వామివారు నాకు దర్శనమిచ్చారండి. వెంకటేశ్వర స్వామి తండ్రి దర్శనమిచ్చి, అమ్మో నీ పుట్టినరోజుకి నా కాడికి రావా అని వెంకటేశ్వర స్వామి వారి స్వప్న దర్శనం ఇచ్చి చెప్పారండి. ఇంకా చూసుకోండి, నా ఒళ్ళు జలధరించింది. అస్సలు సడన్గా మెలకువ వచ్చేసేసి ఆశ్చర్యపోయానండి నేను. అసలు ఎంత ఆనందపడిపోయానంటే, ఎంతసేపు ఆ స్వామి నాకు అలా చెప్పినందుకు ఎంత సంతోషించానో ఆనందం పట్టలేకపోయానండి నేను. నా కళ్ళమ్మటి నీళ్లు ఎంత ఆపుకుందామన్నా ఆపుకోలేకపోయాను నేను. వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి ఆ రోజున పౌర్ణమి రోజున పొద్దున్నే, ఏమండి అనుకోకుండా మేము ఊరికి వెళ్తున్నాము, నా పేరున స్వామివారికి ఇలా పూజ చేసి ఆ వేద పండితులందరికీ చక్కగా మీరు భోజనాలన్నీ మీరు చెయ్యండి, నేను అన్నీ మీకు పంపిస్తాను, దక్షిణ తాంబూలం అవన్నీ కూడాను మీరు కొని వాళ్ళకి ఇవ్వండి, ఏమనుకోవద్దండి, అనుకోకుండా వెళ్తున్నామని వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి అన్ని ఏర్పాట్లు చేసి వెంకటేశ్వర తండ్రి దగ్గరికి వచ్చానండి. ఆ మహానుభావుడికి కొబ్బరికాయలు వేసుకుని 108 కొబ్బరికాయలు ప్రదక్షిణానికి ఒకటి చొప్పున ఇలా చేసుకున్నానండి. తర్వాత నేను అక్కడ ఉండంగానే ఆ కొత్తూరు తాడేపల్లి వాళ్ళు, అక్కడ గుడి వాళ్ళందరూ కూడా వీళ్ళందరికీ చక్కగా ఈ పిల్లలందరికీ భోజనం పెట్టేవి, ఏమేం చేసింది, తాంబూలాలు ఇచ్చేవి, నాకు పుట్టినరోజు ఆశీర్వాదం ఆ వేద పండితులందరూ చెప్పినవి శ్రీదేవి అని ఇలా నామం చెప్తూ ఆ మెసేజ్లు, ఆ ఫోటోలు అన్నీ నాకు పంపించారండి వెంకటేశ్వర స్వామి తండ్రి దగ్గర. నేను ఎంత సంతోషపడ్డానోనండి. ఆనాటి నుంచి ఈనాటి వరకు నా పుట్టినరోజు వస్తేనే వెంకటేశ్వర స్వామి తండ్రి దగ్గరికి వెళ్ళి 108 కొబ్బరికాయలు వేసుకుంటున్నానండి. ఆ మహానుభావుడు, నేనే జన్మ పుణ్యమో ఆ మహానుభావుడి అనుగ్రహం ఇంత నాకు చాలు. ఈ జన్మకి జన్మ జన్మలే తరించిపోయేలా నా స్వామి అనుగ్రహం ఎంత పొంగిపోతానోనండి నేను ఆనందంతో. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.